పాడి పండల ఛానల్ చూస్తున్న రైతులకు నమస్కారం ఈరోజు మనం కాకినాడ హార్బర్ పోర్ట్కి వచ్చాం ఈ కాకినాడ హార్బర్ లో చోనా ఫిష్ ని అక్కడ బోట్ల ద్వారా వెళ్లి సేకరిస్తున్న మత్స్యకారు రైతు మనతో పాటు ఉన్నారు ఇతని పేరు కాసర్ బుజ్జి గారు వీరు ఈ వేటకి ఎట్లా వెళ్తున్నారు ఎన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్ళి చోనా ఫిష్ ని తీసుకొస్తున్నారు వీళ్ళు ఎట్లా వేట చేస్తున్నారు అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము నమస్కారం అండి ఇప్పుడు ఈ చేప వేట మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీ నాన్నగారి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మా నాన్నగారి నుంచి సుమారు మీకు ఇరవై సంవత్సరాలు ఉన్నారు ముప్పై సంవత్సరాల సెలవు అయింది మాకు అంటే మీరు ఏ బోట్లు వెళ్తున్నారు అట్లా ఫైబర్ బోట్లు అండి మాది ఫైబర్ బోట్లు మేము ఏం చేస్తాం అంటే ఇక్కడ నుంచి ఐస్ వేసుకొని ఒక ఇంచుమించు ముప్పై టన్నులు వేసుకుంటాం ఐస్ ఇరవై ఐదు టన్నులు వేసుకొని వేటకి వెళ్తాం బచ్చం బియ్యం బియ్యం వేసుకొని ఒక ఇంచుమించు ముప్పై వేలు ఇరవై ఎనిమిది మంది వెళ్తాండి ఎనిమిది మంది వెళ్తాం ఎన్ని మళ్ళీ ఇక్కడి నుంచి పై రోజున్నర పడతాను వెళ్ళడానికి రోజున రోజు రోజు అంత వెళ్ళి ఒక రోజు నంగరేసుకుంటూ మళ్ళీ మసలు బయలుదేరతారండి బయలుదేరి అక్కడ నుంచి వాళ్ళే స్మార్ట్కి వెళ్తారండి అక్కడికి అడిగి నంగు వేసుకుంటారు అండి మెత్తనాల వెళ్ళి వేసేది ఎంధీ లంచు మెత్తనాల రోజులు తన రోజు ఒక వారం పడవచ్చు పది రోజులు పడవచ్చు పన్నెండు రూపాయలు దేవుడు దగ్గర అమ్మతాను ఆ తీసుకొని చేప తీసుకొని రెండు రోజులు పూట పడుతుంది చేప ఎస్పోటుకు ఇక్కడ ఎటు వెళ్ళాలి ఎన్ని కిలోమీటర్ల దూరంలో పడతాయి మీకు ఎట్లా మన కాకినాడ నుంచి నూట ఎనభై నూట తొంభై కిలోమీటర్ల దూరంలో పడతాయి ఒకసారి రెండు వందల పదిహేను వచ్చి నూట వందల తొంభై ఏళ్ళ మైలు వెళ్తాం మైలు వెళ్తాం మైల్ మైలు నుంచి వెళ్తాం నూట తొంభై నూట పది నూట తొంభై వైజాగ్ పూడి మడకు గానీ వైద్య సైడ్ గానీ నర్సాపట్ సైడ్ గానీ ఇంకా ఐసు బచ్చు ఆయిల్ ఎన్ని రోజులు వేసుకెళ్తాను ఒక పది రోజులు పన్నెండు రోజులు పడవచ్చు అంటే బోర్డు బోర్డు వచ్చినట్టు పందంగా సేవలు పడుతుంది తెలుగుతుంటే మాకు తెలుసు ఆ బోర్డు పరంగా వెళ్తుంటే బోర్డు వచ్చింటది అర్థం చెప్తారు పందంగా పడుతుంది సేప వెళ్ళమంటే వెళ్తాం అంటే ఈ ఫిషింగ్ అనేది మరి ఫిష్ లో పడతాయి అంటారు కదా అవి మీకు ఎట్లా తెలుసు అక్కడ అక్కడే ఉంటాయి అనంటే అక్కడ ఇల్లు సేప ఒక రకం ఉంటుంది అండి ఒంజో పక్క సంధ్యమో పక్క ఉంటుంది సోర సేపు ఉంటుంది ఎన్ని ఆ సేప కూడా ఆఖే ఉంటాయండి వాళ్ళ దగ్గర రెగ్యుల దగ్గర ఉంటాయి అండి రెగ్యులుదర్ వేసి పట్టుకుంటాం ఎన్ని రకాలుగా చేస్తుంటా ఇంట్లో ఆరు రకాలు అవుతాయి ఐదు రకాలుగా ఉంటదండి ఆట పాపట వలాట నైన్ తాడు బుట్ట వేసి బుట్ట వేసి చెప్పడం అదొకటి చాలా ఐదు ఆటలు ఉంటాయండి వాళ్ళతోటి లాలతోటి రోటి అన్ని పడతాం ఏ రకాల చేపలు పడతాయి ఓ తోరసి తోరసిపోటీ నావలొ తలస రొట్టి మూడు రకాల పిడియల రొట్టే తోన అండి తోన కొమ్ముకోణ బాతుకోన ఎల్లో పిండు నమ్మలకోనం చేపలు పడితే అయ్యండి ఏ సేప బాతుకొని ఉంటుంది పెద్దది వంద వందగా చేపట్ ఎక్కువ వస్తే ఎల్ల పిండి రేట్ ఎక్కువ ఉంటుంది ఎల్ల పిండి రేట్ ఎక్కువ ఉంటుంది ఐదు వేలు మూడు వేలు రెండు వేలు అంతవరకు ఇంకా ఆయిల్ రేటు ఎక్కువ కదా ఇంకా ఆయిల్ రేట్ కూడా కొద్దిగా అంటే ఆయిల్ రేటుపోద్ది ఒక టర్న్ కుట్ట లక్ష రూపాయలు అయిపోతుంది మినిమం టర్న్ కుట్టాం లక్ష రూపాయలు ఆయిల్ వేసుకుంటే బచ్చి ఒక యాభై లక్ష యాభై అండి వెళ్ళడానికి పడతాయి దేవుడిదయో లేదంటే అప్పుడు సరే ఆడొద్దు అంతే

మినిమం మీరు ఎన్ని టన్నులు తీసుకోవాలి యావరేజ్ గా యావరేజ్ రెండు టన్ను మూడు టన్ను నాలుగు టన్నులు ఒకసారి లేదా ఒక టన్ను అంతే మాక్సిమం ఒక టన్ను అయినా వస్తుంది లాస్ట్ ఇయర్ ఆయిల్ ఖర్చు కన్నా ఈ ఖర్చు మన నష్టం కలనా అంతే సుమారు అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్న మీరు చేసిన ఇరవై సంవత్సరాల్లో మీకు ఎప్పుడు ఎక్కువ ఆదాయం ఎప్పుడు వచ్చింది ఇంకా మీ కూడా ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది షాప్ రేట్ ఎక్కువ ఉంది డబ్బులు వస్తాయి రేట్ తగ్గించిన మేము అన్ని టన్నులు తెచ్చుకో ఉందండి షాప్ ఉంటే డబ్బులు వస్తాయి మీరు ఒకసారి రేట్ పెంచుతారు ఒకసారి రేట్ తగ్గించేస్తారు అదే సుమారు మీకు మీ మొత్తం నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తాయి మూడు లక్షలు వస్తాయి నాలుగు లక్షలు వస్తుంది చెప్పని ఎప్పుడు వచ్చింది లక్ష ముప్పై వచ్చింది ఆయిల్ కొత్తాయి అంతే సంవత్సరం తుఫాన్లు ఎన్ని ఉంటాయి కదండి తుఫాన్లో ఏంటే నెలకే రెండు ఏటలు వెళ్తాయి నెలకొన్నీ గట్టిగా అంతే నెలకు అంటే ఎన్ని పొన్నం ఉంటుంది పొన్ను రెండు పొన్న నెల సంవత్సరంకి ఒక పదిహేను ఏటలు ఇరవై ఆటలు వెళ్తాయి గట్టిగా అంతే फ र అవదా మిలి యాభై వేల యాభై మితే లక్షలు అవదా అండి మెలం ఓవర్ అయితే చెప్పలేండి ఆ లాస్ ఆపాలంటే ఆపద వస్తే బెస్ట్ అండి రేటు పెంచుతారు రేపు తగ్గినా పదితారు మినిమో సంవత్సరాలు ఒక రెండు లక్షల పెట్టుబెట్టాలి బోట్లు కట్టాల బోట్లు కొను పెట్టు పెట్టుకోవాలి ఎందుకు రైతులకి ఇల్లు కొనుక్కోవాలి పెడుతున్నారు బోర్డు తింటే కొత్త బోట్ అయితే ఇరవై ఐదు లక్షలు వద్దండి పాత అయితే పన్నెండు లక్షలు పదమూడు లక్షలు పాత బోట్లు రూపాయలు ఏమొచ్చి ఒక లక్ష లక్ష యాభై రూపాయలు తినేత మీరే బోట్ బయట చేయించుకొని ఎవరు వెళ్తాం అంటే వాతావరణం అధికారులు చెప్తారు దాన్ని ఉంటే ఆగిపోతాం బాగుంటా నా విషయంలో వచ్చి పోస్ట్ గార్లు వచ్చి చెప్తుంటారు లేదా ఆలుకొని కనపడిపోతే రిగ్గుల దగ్గర ఉండే వాళ్ళేమో మాట్లాడతారు అన్నమాట తుఫాన్ అంతా అంటే దరికి రాణించుకుని తోళ్ళు వేస్తారు ఇప్పుడు మీరు సముద్ర తీరాలకు వెళ్ళినప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళకి పట్టుబడితే అలా ఉంటాయి కదా అట్లాంటప్పుడు పరిస్థితులు మీరు ఎందుకు దూరం వెళ్ళి పడుతుంటారు మరి వెళ్తారు కదా ఉడికి తుఫాన్ కి వెళ్ళిపోతే వెళ్ళిపోతే రాష్ట్రం ఇలా అంటే తుఫాన్ గైట్లకి వెళ్ళిపోతాం వెళ్ళి వెళ్ళిపోతుందా వెళ్ళం వెళ్ళరు చక్కగా వెళ్ళరు తుఫాన్ ఏమొస్తేనే ఒడి ఉంటాడు వెళ్ళిపోతుందంతే వెళ్ళం అది మీరు అక్కడ పట్టుకున్న తర్వాత మరి మీరు ఎట్లా మళ్ళీ తిరిగి వస్తారు అంటే మన మన ఇండియా మన దేవు మన మాట్లాడుకుంటారు మన ప్రభుత్వం మాట్లాడుకుని చేసుకుంటారండి బోట్ల ఎవ్వరు మంటలు పంపించేస్తారు బోట్లు ఎవరు బోట్లు అక్కడ నుంచి ఉంటారు మనుషులు పంపిస్తారు అంతే నాకు ఆరు నెలలు మూడు ఐదు నెలలు పడుతుంది ఆటకు ఇప్పుడు మీకు ఎక్కువ ఏ చేపలు మీకు లాభదాయకంగా ఉంటుంది ఎల్లపిన్ అయితే లాభదాయకం ఎల్లపిన్ పెద్ద చేపలు బాంబులు అయ్యింది ఇప్పుడు మీరు తీసుకొచ్చేది దీంట్లో బోట్లో తీసుకొచ్చేది ఎక్కువ ఎక్కువ సోర్లు అండి ఎల్లపిన్ సోనా తీసుకెళ్తాను సోనా సోనా తీసుకెళ్తాను ఎల్లపిన్ అంటే కొంతమంది అప్సైల్ అంటారు అండి మూడు రకాలు చెప్తుంది అండి ఏమేమి పేర్లు చెప్తారు అది కోనౌట్ మా అంటే చెప్తా ఒకళ్ళకి చెప్తుంది అండి అది ఉన్న సోర్ సోరంటారు కొంచెం చోరంటారు అన్నీ అసలు పేరు కొంచోర గోడ ఒకళ్ళు మారుతడు ఎవరి పేరు అంతే దానికోసం మాత్రం దానికోసం అదే రేటు ఉంటుంది నా వాళ్ళు రేట్ ఉండదు ఆ ఫిష్ రేట్లు అరవై ఐదు రూపాయలు ఉంటుంది కేజీ అది ఏదో వంద తొంభై అది నూట ఇరవై నూట ముప్పై రేట్లు బట్టి పెంచితే పెంచుతారండి ఇది ఒకదానికి రేటు పేరుతో తగ్గుతాడు మరి ఈ చేపదాయకం లేకపోతే ఎప్పుడు లాభదాయకండి బద్దరు వెళ్ళాలి తప్పదు కదా ఇంటికాదండి ఎవరికి ఉద్యోగం ఉంటే ఉద్యోగం చేత ఉద్యోగం లేని చెప్తాం వ్యాపారం చేసుకుంటాం ఎవరు ఎట్టరు కదా మనకి

పట్టాక చేస్తారండి ఐస్ వేసి ఐస్ పెట్టి అప్పుడు ఐస్ బాక్స్ లో పెడతాం ఐస్ బాక్స్ ఐస్ బాక్స్ తీసుకుంటా కాకపోతే అవి ఐస్ బాక్స్ పాడైపోతాయి ఐస్ బాక్స్ లో పాడైపోతాయి అందుకే ఇంచుమించి పదిహేను టన్లు పద్దెనిమిది రోజులు వేసుకెళ్తాయి ఆయిల్ రెండు రెండు రోజులు ఆయిల్ వేసుకెళ్తారు సోనాపూడి కింద ఎక్కువ వేసుకెళ్తారు మనకి తక్కువేసుకెళ్తారు సుమారు ఈ కాకినాడ మత్స్యకారులు బతుకుతున్నారు ఉప్పాడ ఉప్పి పర్లపేట దుమ్ములపేట చాలా ఊళ్ళు ఉన్నాయి ఊళ్ళంతా ఎక్కువ మరి ఊళ్ళో ఎంత మంది అంత జనం ఇదండి మన దాసర బుజ్జి గారు చెప్తున్నది ఈ చేపల వేటకి వెళ్ళినప్పుడు ఈ పదిహేను పదిహేను రోజులైనా ఇరవై రోజులైనా వెళ్ళి జోనా ఫిష్ ని వీళ్ళు వేటాడటం జరుగుతుంది ఎట్లా వీళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా ఈ వృత్తిని చేపడుతున్నారు ఈ దీంట్లో లాభ నష్టాలు రెండు ఉంటాయని చెప్తున్నారు ఎట్లా ఈ జోనా ఫీస్ అనేది ఇక్కడకి వచ్చి వీళ్ళు భర్తకులకి అమ్మి మళ్ళీ వీళ్ళు మళ్ళీ వేటకి ఎట్లా వెళ్ళిపోతారు ఎట్లా వీళ్ళ జీవన విధానం అనేది కొనసాగుతుంది